Ram Talk తిరిగి స్వాగతం. Rahul Gandhi ఎందుకన్నా చేయక తప్పట్ల ప్రతిసారి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఆ లయబిలిటీ ఏంటంటే చరిత్ర, పాలనా చరిత్ర. ఎన్నో తప్పులు జరిగినాయి కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడినా పాత చరిత్ర చూపించడానికి అవకాశం ఉంది. సరే, అది ఒక యాంగిల్ అయితే, ఈ రిమోట్ కంట్రోల్ Rahul Gandhi వ్యవహార శైలి ఇంకొక లైబిలిటీ అయిపోయింది. ఇది ఇవాళ మొదలైంది కాదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో నుంచి అత్యంత ముఖ్యులు వెళ్ళిపోయి అవతలక్కడ ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. హిమంత బిశ్వ శర్మ కాంగ్రెస్కు ముఖ్య నాయకుడు. Rahul Gandhi వ్యవహార శైలితోటి విసిగిపోయాడు. ఆయన వీడియోలోనే చెప్పుకున్నాడు, కుక్క బిస్కెట్లు వేసి మమ్మల్ని గంటలు కూర్చోబెట్టేసి కుక్క బిస్కెట్లు కుక్కకేసి అదే ప్లేట్లో మాకు బిస్కెట్లు ఇచ్చేవాడు, అసలు అది భరించలేకపోయి నేను తినలేదు ఎప్పుడు కూడా అని వ్యవహార శైలిని గురించి కామెంట్ చేసిన హిమంత బిశ్వ శర్మ. ఒక్కడేంటండి వెళ్ళిపోయింది ఎవరు లెక్క? సింధియా, ఆయన తక్కువే, జ్యోతిరాదిత్య సింధియా వెళ్ళాడు, మిలింద్ దేవరా, వీళ్ళందరూ అసలు నెహ్రూ కుటుంబానికి చాలా strong persons. Captain Amarinder Singh, Sunil Jakhar, Jitin Prasada వాళ్ళ కుటుంబానికి అతి ముఖ్యుడు ఉత్తరప్రదేశ్లో. కొంతమంది సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఉదాహరణకి అధీర్ రంజన్ చౌదరిని పక్కకు పెట్టేశారు, ఆయన మాట వెళ్ళలేదు బెంగాల్లో. ఇప్పుడు అట్లానే పంజాబ్లో నవజోత్ సింగ్ సింధు పరిస్థితి అదే. ఇట్లా లిస్టు చాలా ఉంటుందండి ఇది చెప్పాలంటే. కాకపోతే ఏమిటి అవుతుందంటే ఆయన వ్యవహార శైలిలో ఒకనాడేంది అధ్యక్షుడుగా ఉండి ఓకే ఆయన తప్పులు ఒప్పులు వచ్చినాయి, ఎన్నికల్లో ఓడిపోయిన కానుంచి అధ్యక్షుడు పీఠాన్ని తప్పుకున్నాడు. తప్పుకున్న తర్వాత అధ్యక్షుడు లేకపోయినా చివరి కాంగ్రెస్లో ప్రతి చిన్న విషయం ఆయన తెలియకుండా జరగటానికి లేదు. ఆయన ఏం చెప్తే అదే జరగాల. అటువంటిప్పుడు అధ్యక్షుడిగా ఉండొచ్చు కదా. పేరుకేమో దళితుడిని అధ్యక్షుడిగా పెట్టాడు, కానీ వాస్తవానికి నడుపుతున్నదంతా కూడా ఆయనే. రియల్ పవర్ వాళ్ళ దగ్గర లేదు. మరి అందరిని విమర్శిస్తాడు కదా, ఆయన చేస్తున్న పని ఏంటి ఇవాళ? ఇవాళ రెండోది, అసలు కోటరి, చుట్టుపక్కల కోటరీని పెట్టుకున్నాడు. ఆ కోటరీ అసలు జవాబుదారీతనం లేని కోటరీ. ఉదాహరణ జైరాం రమేష్ అండి, ఆయనకున్న జవాబుదారీతనం ఏంటి? ప్రతిసారి కాంగ్రెస్ వాళ్ళు రాజ్యసభ ఇస్తే ఆయన కూర్చుంటాడు అక్కడ. అంతకుమించి ఆయనకున్న జవాబుదారీతనం కాంగ్రెస్ పార్టీలో ఏమీ లేదు. కుటుంబ లాయల్టీగా ఉండాలి, ఆయన పవర్ అక్కడ ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు అక్కడ. వాళ్ళ కోటరీ ఏం చెప్తే అది వింటున్నాడు.
సరే, ఇప్పుడు ఇటీవల కాలంలో జరిగినది చూద్దామండి. ఆపరేషన్ సింధూర్. ఇది ఆపరేషన్ సింధూర్ టైంలో ఆయన ఒక స్టాండ్ తీసుకున్నాడు, సరెండర్ మోడీ అనే స్టాండ్ తీసుకున్నాడు. దానికి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయలే. అంటే ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ లీడర్స్ శశి తరూర్, మనీష్ తివారీ ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇది దేశానికి సంబంధించింది, పార్టీలకు సంబంధించింది కాదనేటువంటి భావన వాళ్ళల్లో ఉంది కాబట్టే వాళ్ళు దేశం కోసం విదేశాలకు కూడా వెళ్ళారు. వాళ్ళని పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ మీద మాట్లాడటానికి అనుమతించలేదు. సీనియర్ లీడర్సు, చాలా నుంచి పార్లమెంటేరియన్స్, నువ్వు మాట్లాడలేవు, మాట్లాడే వాళ్ళనే మాట్లాడినవు. ఇప్పుడు ఇదొక్కటే కాదండి, ఇటీవల కాలంలో మరీ ఎక్కువైపోయింది ఇది. అసలు ఆయన మాటని కాదని ధిక్కరిస్తే మంత్రి పదవులైనా వెంటనే ఊడిపోవాల్సిందే. కర్ణాటక ఉదంతం చూద్దామండి. రాజన్న ఎస్టీ మంత్రి, ఆయన ఏంటి Rahul Gandhi కి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఆయన అన్నది ఏంటంటే, మీరు మనమే ప్రభుత్వంలో ఉన్నాం కదా, మనం ఓటర్స్ వెరిఫై చేసుకోలేదు కదా ఆ రోజు అని చెప్పాడు. దానికి అర్జెంటుగా ఆగ మేఘాల మీదుగా ఆయన మంత్రి పదవిని తీసేశారు. అసలు రాజన్న వదిలిపెట్టండి, ఇవాళ డీకే శివకుమార్, అసలు డీకే శివకుమారు కర్ణాటకలో కాంగ్రెస్ గెలవటానికి అతి ముఖ్యుడు. ఎందుకంటే డబ్బులన్నీ ఆయన సప్లై చేశాడు. Siddaramaiah popular face, DK Shivakumar organisation మొత్తం కూడా దాన్ని గుప్పెట్లో పెట్టుకొని కావలసిన వాళ్ళకి డబ్బులు ఇచ్చి మొత్తం దాన్ని నడిపాడు. ఆయన ప్రతిపక్షాల్ని కౌంటర్ చేయటానికి నాకు కూడా వచ్చు ఆర్ఎస్ఎస్ గీతం, ప్రేయర్ గీతం అని పాడాడు. అదేమి ఆర్ఎస్ఎస్ని పొగిడినట్టు కాదు, ఆర్ఎస్ఎస్ ప్రేయర్ గీతం ఆర్ఎస్ఎస్ని పొగడదు నాకు తెలిసి. ఏంటంటే అది భరతమాతను పొగుడుతూ ఉండేటువంటి గీతం, ప్రార్థనా గీతం. భరతమాతను పొగిడాడు, ఆర్ఎస్ఎస్ని పొగడలే ఆయన. కాకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు దాన్ని ఆలపిస్తారు కాబట్టి ఈయన ఆలపించాడు కాబట్టి అని వెంటనే శివకుమార్ వ్యతిరేకులు దీన్ని అడ్డం పెట్టుకొని ఇమ్మీడియట్గా అసలు ఎంత ఇదంటే 24 గంటల్లో తిరిగి ఆయన క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఈయన ఆ రోజు నుంచి శివకుమార్ పరిస్థితి మారిపోయింది. ఆయన ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడన్నటువంటి వ్యక్తి, ఇది మంచి అవకాశం దొరికింది Rahul Gandhi దగ్గర మోయటానికి చాలామందికి. సో ఏం చెప్తున్నాడు ఇప్పుడు, మళ్ళీ తిరిగి వాళ్ళ మన్ననలు పొందాలంటే హిందుత్వ సాఫ్ట్ హిందుత్వ కాదు, హిందూ వ్యతిరేకంగా మారాలి. ఆ పని ఇప్పుడు శివకుమార్ చేశాడు. చాముండేశ్వరి హిల్స్, మైసూర్ చాముండేశ్వరి హిల్స్ చాలా ప్రసిద్ధి చెందింది. అది చాముండేశ్వరి దేవాలయం అక్కడ ఉంటుంది. అది హిందువులదే కాదు, అందరిది.
వితండవాదం. ప్రభుత్వమే కదా నడుపుతుంది ఆలయాన్ని, కాబట్టి అందరిది కాకుండా ఎలా పోతుంది? తిరుమల తిరుపతి ప్రభుత్వం కిందనే ఉంటుంది దేవస్థానం. మరి ఉద్యోగస్తులు హిందువులే ఉండాలని ఎందుకు చెప్తున్నారు? సో అదంతా కాదు, అసలు కారణం Rahul Gandhi దగ్గర తిరిగి మళ్ళా పాత స్థానం సంపాదించాలంటే హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడాలి. Simple point. రెండోది, 2-3 క్రైటీరియాస్ ఉంటాయండి. Rahul Gandhi వచ్చిన తర్వాత కాంగ్రెస్లో ఒకటి, హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడాలా, రెండు, వాళ్ళకి భజన చెయ్యాలా, మూడు, మోడీకి వ్యతిరేకంగా కనీసం వారానికి ఒకసారైనా ఒక ప్రకటన వదిలిపెట్టాల. చూస్తున్నాం రేవంత్ రెడ్డి ఎలా మాట్లాడుతున్నాడు మోడీకి వ్యతిరేకంగా. ఎందుకని మధ్య మధ్యలో అసలు అయ్యి అతికిచ్చినట్టుంటున్నాయి, మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటాడు. ఏదన్నా సమావేశాలకు వెళ్ళి Rahul Gandhi పక్కన ఉన్నాడంటే ఇంకా రెచ్చిపోతాడు. లేకపోతే ఢిల్లీ వెళ్ళేటప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ పడేస్తాడు మోడీ మీద. అంటే అది క్రైటీరియా అక్కడ Rahul Gandhi కి. ఈయన కూడా ఈయన అదే చేస్తాడు ఇప్పుడు. అందుకని హిందూ వ్యతిరేకంగా ఉండాలా, మోడీని తిట్టాలి. నిన్న చూడండి Rahul Gandhi దీనికోసం మన్ననల కోసం బీహార్లో దారుణంగా వాళ్ళ తల్లిని, చనిపోయిన తల్లిని కూడా వదిలిపెట్టారు. మూడోది ఏంటంటే కుటుంబాన్ని పొగడాలి. రేవంత్ రెడ్డికి తెలుసు ఈ ట్రిక్ బాగా తెలుసు. అందుకనే సోనియా గాంధీ మాత, నా తల్లి, నా దైవం, డైటీ ఏంటండి, తెలంగాణ తల్లి. ఇంకానే తెలంగాణ తల్లి విగ్రహం సోనియా గాంధీది పెడతాడేమో రేవంత్ రెడ్డి. అంటే ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి నిజంగా లోపల నుంచి వస్తున్నాయి కాదు. కాంగ్రెస్లో హైకమాండ్ మన్ననలు పొందాలంటే వాళ్ళని పొగడాలి, లేకపోతే అసలు అక్కడ ఉండలేరు ఎవరు కూడా. ఇది అందరికీ వర్తిస్తుంది. అందుకని శివకుమార్ ఏం చెప్పాడు నిన్న, నాకు అసలు గాంధీ కుటుంబం is my god, Gandhi family is my god, నాకు దేవుళ్ళోళ్ళు వాళ్ళని. అంటే ఆ పదం ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఎప్పుడైతే ఆ ప్రార్థనా గీతం పాడాడు వాళ్ళు చేయొచ్చు మళ్ళా. మరి 2019 ఎన్నికలకి Rahul Gandhi వెళ్ళి జన్యుధారి బ్రాహ్మణ్ అని చెప్పి సాఫ్ట్ హిందుత్వ ఆయన ప్రచారం చేయొచ్చు, ఇంకొకటి చేయకూడదు. ఇది చూడండి. సో ఆయన భవిష్యత్తు కోసం కాంగ్రెస్లో మరి ఆయనకి నిలబడాలంటే హిందూ వ్యతిరేకంగా మాట్లాడాలి, రెండోది గాంధీ కుటుంబాన్ని పొగడాలి, మోడీని తిట్టాలి. ఇవే మూడో క్రైటీరియాలు. సరే, ఇవాళ నిన్న Mood Of The Nation మళ్ళా వచ్చింది బీహార్ని గురించి. అట్లానే జేవీసీ శ్రీరామ్ హైదరాబాద్లో ఉంటాడు, ఆయన టైమ్స్ now కర్తో కలిపి ఒక ఒపీనియన్ సర్వే కూడా చేసింది. రెండు చెప్తున్నాయి బీహార్లో మార్పేమి రాలేదు, ఈరోజు కూడా ఎన్డీఏనే అధికారంలోకి రాబోతుందని. ముఖ్యంగా కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం మార్పు లేదు, దేశవ్యాప్తంగా లేదు, బీహార్లో లేదు. ఆయన ఇచ్చిన సర్వే ప్రకారంగా కేవలం 8 గ్యారంటీగా గెలుస్తాయి, 2 గెలిచే అవకాశం ఉంది, మొత్తం 10 అని చెప్పి ఇచ్చాడు కాంగ్రెస్కి. నేను నిన్నే వీడే చేశా. అసలు తేజస్వి యాదవ్ను ముంచబోతున్నాడు Rahul Gandhi అని, అది నిజమని చెప్పి ఇవాళ సర్వేలు ప్రూవ్ అవుతున్నాయి.
దేశవ్యాప్తంగా చూసుకున్నా కూడా అదే పరిస్థితి. దేశవ్యాప్తంగా మీకు టోటల్గా ఇవాళ వాళ్ళు చేసిన దీంట్లో చూసేటట్టయితే టోటల్గా కూడా మీకు కాంగ్రెస్కి పెరిగిందేమి లేదు. 21% 97 సీట్లట. ఏం పెరగలేదు, పెరగదు కూడా. ఎందుకు పెరగదంటే ఒకే ఒక్కటండి నాకున్నటువంటిది ఏంటంటే Rahul Gandhi విఫల నాయకత్వం. ఆయనకి ఏ సమస్యలు ఫోకస్ చేయాలో తెలియదు. ఎన్నికల ఓటు చోరీ అని చెప్పి మొదలుపెట్టాడు. అది ప్రతి సామాన్య మానవుడు కూడా అర్థమవుతుంది అది బూటకం అని. ఒకటి నెంబర్ 1. రెండోది, అసలు ఇవాళ కాంగ్రెస్ పార్టీలోనే ఆంతరంగిక ప్రజాస్వామ్యం లేదు. వ్యతిరేకించిన వాళ్ళందరినీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చెప్పినా చెల్లుతుంది, కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా నీ వ్యవహార శైలి మార్చుకోకపోతే, ఆంతరంగిక ప్రజాస్వామ్యం కనుక తీసుకురాకపోయేటట్టయితే కాంగ్రెస్లో శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష స్థానంలో ఉండబోతుంది. ఆ Mood Of The Nation చెప్పినా అదే, ఇప్పుడు నా అనాలసిస్ చెప్పినా కూడా అదే. మొత్తం ఇదే పద్ధతుల్లో కాంగ్రెస్ కొనసాగేటట్టయితే కాంగ్రెస్కి అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవు. ముందు ముందు భవిష్యత్తు కూడా అంధకార బంధురం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.